అందరికీ నమస్తే. పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఈనాటి చందమామ కథ వరహాలు వనదేవత. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. నిజానికి ఈ కథ ఈ రోజుల్లో జరిగేటువంటి నేపథ్యానికి కరెక్ట్ గా సరిపోతుందని చెప్పొచ్చు. కథలోకి వెళ్ళిపోదామా? గంగవరం అనేటువంటి గ్రామంలో సూరయ్య, రమణమ్మ అనేటువంటి ఇద్దరు దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు ఉండేది. ఆ కూతురు పేరే వరహాలు. ఆమె పెళ్లిడికు వచ్చింది. చాలా అందంగా ఉండేది ఆమె. అయితే వరహాలకు పెళ్లిడికి వచ్చినా కూడా ఏ ఒక్క సంబంధము రావటం లేదుట. కారణం ఏమిటి? ఆమె యొక్క స్థూలకాయం బాగా బొద్దుగా ఉండేది. ఒక బొండుమల్లెలాగా ఉండేది అనుకోండి వరహాలు. ఆమె స్థూలకాయానికి తోడు అదొకటే అంటే అదొకటే కాదు, ఆమెకు నోటి దురుసుతనం కూడా బాగా ఎక్కువ అన్నమాట. అంటే ఎంత మాట పడితే అంత మాట, ఎవరిని పడితే వాళ్ళని, అంటే చిన్నవాళ్ళు లేదు పెద్దవాళ్ళు లేదు, చిన్నంతరం పెద్దరంతరం లేదంటాం కదా, అలాగే ఈవిడ నోరేసుకుని అందరి మీద పడిపోతూ ఉండేది వరహాలు. వరహాలు నోటి దురుసుతనం ఎంతలా ఉండేదంటే ఆమె తల్లిదండ్రులే కాదు ఇరుగు పొరుగు వారు సైతం ఆమె నోటి దురుసుకి భయపడిపోయారు. అంటే అంత నోరు అన్నమాట, అమ్మశక్తిలాగా నోరు వేసుకుని పడిపోతూ. ఇక ఇరుగు పొరుగు వాడి మాట చెప్పాలా, వాళ్ళు ముందే భయపడుతూ ఉండేవారు. వరహాలు ఒళ్ళు బరువు, నోటు దురుసుతనం తగ్గించుకుంటే సంబంధాలు బాగా వస్తాయి కదా అనుకోవడం మొదలుపెట్టారు ఊర్లో వాళ్ళందరూ. కానీ ఆ విషయాన్ని వరహాలకి ఎవరు చెప్తారు? చెప్తే ఊరుకుంటుందా? చెడమడ తిట్టి పారేయదు. అందుకే అందరూ భయపడ్డం మొదలు పెట్టారామంటే.
ఒకసారి వరహాలకి పిన్ని వరుసయ్య వరహాల వాళ్ళ ఊరు వస్తుందన్నమాట.
ఆవిడ సంగతి విని హితబోధ చేస్తుంది పెళ్లి గురించి. అంతే, వరహాలు గై గయమంటూ ఆవిడ మీదకి లేచి, నువ్వేమైనా నాకు పెట్టి పోషిస్తూ ఉన్నావా ఏమిటి? నా తండ్రి బోలెడు సంపాదించాడు, నాకు కడుపుకి ఎంత పడితే అంతా తింటాను. నచ్చని మాటలు ఎవరైనా అంటే మాత్రం ఊరుకునేదే లేదు, వాళ్ళని ఇష్టం వచ్చినట్లు తిట్టేస్తాను. పెళ్ళి అయినప్పుడే అవుతుందిలే, మోటా ముళ్ళ సర్దుకుని వచ్చిన దారినే వెళ్ళు అనేసింది మొహమాటం లేకుండా. ఇలాగే ఇద్దరు ముగ్గురు బంధువులు వరహాలకు హితబోధ చేస్తే వాళ్ళని కూడా తిట్టేసింది. కొందరినైతే కొట్టినంత పనిచేసింది కూడా. దాంతో అందరూ ఆమె పెళ్లి భారం దేవుడి మీద వేసి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండిపోయారు. ఆమె ఇద్దరు అన్నలు చాలా కాలం చెల్లెలి పెళ్లి కోసం తమ పెళ్లిళ్లు మానుకుని ఎదురు చూసి చివరికి విసిగి వేసారి తమకు తగినటువంటి వధువులను చూసి పెళ్లి చేసుకున్నారు. వరహాలు తల్లిదండ్రులు
తాము పోయేలోగా చూడాలని పాపం వాళ్ళకి కోరిక.
వదినలు వచ్చాక వరహాల ధోరణి పూర్తిగా మారిపోయింది. అక్కడ పుల్ల తీసి ఇక్కడ పెట్టకపోయేది.
వదినల మీద తప్పులేంచి సాధిస్తూ ఉండేది. వాళ్ళు కొంతకాలం చూసి అందరూ ఒకటే వరహాలను ఎదిరించడం ప్రారంభించారు. దాంతో రోజు వదినలకు మరదలకి ఏదో ఒక విషయం మీద కీచులాట వచ్చేది. వరహాలు అలిగి ఊరి బయట చెరువు కట్ట దగ్గరకు వెళ్లి అక్కడున్న పెద్ద మర్రి చెట్టు కొమ్మకు ఊయల కట్టుకుని ఊగుతూ పగలంతా అక్కడే ఉండిపోయేది. చీకటి పడ్డాక పొలం నుంచి అన్నలొచ్చి వరహాలను వెతుక్కుంటూ వెళ్లి ఆమెను బతిమాలి ఇంటికి తీసుకొచ్చేవారు. ఒక రోజున వరహాలు వదినలతో బాగా కీచులాడి అలిగి చెరువు కట్ట దగ్గరకు బయలుదేరింది. ఆమె ఆకలిని ఏమాత్రం ఓర్చుకునేది కాదు. వరహాలు అలా అలిగినప్పుడల్లా ఇంట్లోంచి కొంత డబ్బు తీసుకుని వెళ్లేది. దారిలో అంగళ్ళలో తినుబండారాలు పుష్కలంగా కొనుక్కుని మర్రి చెట్టు కట్టిన ఉయ్యాల్లో కూర్చుని తింటూ ఊగుతూ చీకటి పడే వేళ అన్నలు వచ్చే వరకు కాలం గడిపేస్తూ ఉండేది. ఒక రోజున కూడా అలాగే అంగట్లో వేరుశనక్కాయలు బెల్లపచ్చులు కొనుక్కుని కొంగుకు మూట కట్టుకుని చెరువు గట్టుకు చేరుకుంది. అక్కడ మర్రి చెట్టుకు తను కట్టిన ఉయ్యాల్లో ఎవరో ఒక స్త్రీ కూర్చుని ఊగుతూ ఉండడం చూసి వరహాలకి కోపం వచ్చింది. మరుక్షణం ఆమె భద్రకాళిలాగా కళ్ళెర చేస్తూ చటుక్కుని పోయి, ఎవరు నువ్వు, నా ఉయ్యాల్లో కూర్చోడానికి ఎన్ని గుండెలు అంటూ ఆ స్త్రీ చేయి పట్టుకుని బలంగా గుంజడం మొదలుపెట్టింది. అడవిలోని వనదేవతను ఇటు పోతూ నీ ఉయ్యాల్లో ఊగాను, గట్టిగా అరిచి నా ఉనికిని బయట పెట్టకు, నేను ఏం కావలసినా ఇస్తాను. నేను నేను ఈ అడవిలో ఉన్నట్టు తెలిస్తే ఇక ప్రతి వాళ్ళు నా దగ్గరకు వచ్చి వరాలు అడుగుతూ ఉంటారు అంది వరహాల దేవత.
వరహాలు ఆ మాటలకు శాంతించి, సరే నువ్వు ఈ ప్రాంతంలో ఉన్నట్టు నేను ఎవరికీ చెప్పను, నాకు త్వరలో పెళ్లి జరిగేలాగా వరం ఇస్తావా అన్నది వేడుకోలుగా. అలాగే వరం ఇస్తున్నాను అని వనదేవత మాయమైపోయింది. వనదేవత అనుగ్రహం వల్ల మర్నాటి ఉదయం ఒక యువకుడు పరుపు చుట్ట ఒక చిన్న పెట్టెతో వరహాలు ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. ఆ సమయంలో వరహాలు తీరిగ్గా బల్ల మీద కూర్చుని ఉంది. యువకుడు వరహాలకేసి కొంచెంసేపు చూసి, ఇక్కడ ఏదైనా గదిలాంటిది అద్దెకు దొరుకుతుందండి అంటూ పలకరించాడామెని. ఈలోగా వరహాలు అన్నలిద్దరూ ఇంట్లోంచి బయటకొచ్చి ఆ యువకుడిని వివరాలు అడిగారు. ఆ యువకుడి పేరు చలపతి. ఆ ఊరికి ఉపాధ్యాయుడిగా వచ్చాడు. ఇంకా పెళ్లి కూడా కాలేదు. వెనక ముందు ఎవరు లేని ఒంటరివాడతడు. వరహాల అన్నలిద్దరూ కూడబలుకుని వసారాకు పక్కగా ఉన్నటువంటి గదిని అప్పటికప్పుడు శుభ్రం చేయించి చలపతికి చాలా తక్కువకి అద్దెకిచ్చారు. కొద్ది రోజుల తర్వాత చలపతి ఒకనాడు వరహాల అన్నలతో తనకు ఆమెను పెళ్లాడాలనుందని చెప్పాడు. అయితే ఆమె చేతి వంట తిన్నాకే నిశ్చితార్థం జరుపుకుంటానన్నాడు. అతను బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా తన వంట తానే చేసుకుని తింటున్నాడట. అందువల్ల వంట చేయడం అంటే విసుగ్గా ఉంటుందని, మంచి వంట నేర్చిన భార్య దొరికితే చాలని అతని అభిప్రాయం వ్యక్తం చేశాడు. వెంటనే అన్నలిద్దరూ ఆనందంగా ఆ రోజు వంటను శ్రద్ధగా చేయమని వరహాలతో చెప్పారు. ఆమెకు సహాయంగా ఎవరు వంటగది ఛాయలకు కూడా వెళ్ళకూడదని చలపతి షరతు పెట్టాడు. వంట చేస్తూ వరహాలు ఆలోచించడం మొదలుపెట్టింది. వనదేవత అనుగ్రహం వల్ల తనకెలాగో చలపతితో పెళ్లి జరగడం ఖాయమే, మరి ఇక వంట దేనికి చేయటం?
ఇప్పుడు వంట కనుక అద్భుతంగా చేస్తే జీవితాంతం తనకు వంట పని తప్పదు. అలా ఆలోచించినటువంటి వరహాలు కావాలనే పనిగట్టుకుని వంటకాలన్నీ చెడగొట్టేసింది. చలపతితో పాటు భోజనానికి కూర్చున్న ఇంటిల్లి పదికి వరహాలు వండినటువంటివి నోట్లో పెట్టుకోగానే రౌరవాద నరకాలు కనిపించినట్లయింది. చలపతి ముఖం ముడుచుకున్నాడు, బయటికి వెళ్ళిపోయాడు. అందరూ వరహాలను గట్టిగా తిట్టి కోప్పడ్డారు. వరహాలు నిర్లక్ష్యంగా తలాడిస్తూ ఊరుకుందంతే. మొన్నటి ఉదయం ఎవరూ నిద్ర లేకుండానే చలపతి ఎక్కడికో వెళ్ళిపోయాడు చెప్పకుండా. వనదేవత వనం పనికి రాకుండా పోతుందని వరహాలు ఊహించలేదు. ఆనాటి నుంచి ఇంట్లో ప్రతి ఒక్కరూ ఆమె నిర్లక్ష్యంగా చూడసాగారు. వరహాలు వనదేవత కోసం చాలాసార్లు చెరువు కట్ట మీదకి పోయింది. కానీ ఆ దేవత జడ ఎక్కడా కనిపించలేదు. ఈ ఘటన తర్వాత వరహాల్లో మార్పు రాసాగింది. ఆమె వదినలకు చేదోడు వాదోడుగా ఉంటూ పనిచేస్తూ ఒద్దిగ్గా ఉండడం ప్రారంభించింది. రోజు అంతో ఇంతో శరీర శ్రమ చేయడం మొదలుపెట్టింది. దాని ఫలితంగానే ఆమె స్థూలకాయం తగ్గి మనిషి నాజుగ్గా తయారైంది. ఈ సమయంలోనే పొరుగురి పెద్ద రైతు ఒక ఆయన తన కొడుక్కి వరహాలను చేసుకోవాలనుకున్నాడు. పెద్ద ఎత్తున లాంఛనాలతో వచ్చాడు. అందరూ ఆశ్చర్యపడేంత వైభవంగా వరహాల పెళ్లి చక్కని వరుడితో తిరిగి జరిగింది. ఈ విధంగా వనదేవత వరం మళ్లీ ఫలించినట్లయింది. Subscribe Chaganti Malathi Telugu.